వైసీపీ వివాదాస్పద ఎమ్మెల్సీ ఆయన్ని వైసీపీ అధిష్టానం సస్పెండ్ చేయడం జరిగింది. ఎవరా ఎమ్మెల్సీ, ఏమా కదా అంటే దువ్వాడ శ్రీనివాస్. తన లవ్ స్టోరీ తోటి సెన్సేషన్ అయిన దువ్వాడ శ్రీనివాస్ సొంత భార్యని పిల్లల్ని పక్కన పెట్టేసి ఎవరో భార్యని తను బుట్టలో వేసుకుని ఆ అమ్మాయిని వేసుకుని ఊళ్ళంతా తిరుగుతూ పార్టీని వదిలేసి ప్రజల్ని వదిలేసి టెక్కలి నియోజకవర్గానికి దూరంగా వెళ్ళిపోయి ఎక్కడో హైదరాబాద్లో ఆ అమ్మాయి కోసం అని చెప్పి ఒక బట్టల షాప్ ఓపెన్ చేసి తన ఎమ్మెల్సీ పదవిని లేదంటే తన వైసీపీ నాయకుడిగా తనకున్న పేరుని వీటన్నిటినీ కూడా ఆ దువ్వా ఆ అమ్మాయి పేరేంటి మాధురి, ఏం మాధురి ప్రస్తుతానికి ఇప్పుడు దువ్వాడ మాధురి అంటానికి అవకాశం లేదు, వాళ్ళు పెళ్లి చేసుకున్నారా చేసుకోలేదా అదంతా ఏ అదంతా పెద్ద సస్పెన్స్ కాబట్టి అదో విచిత్రమైన వ్యవహారం కాబట్టి దాని జోలికి మనం పోము. కానీ ఆ మాధురి కోసం పెట్టిన ఆ షాపు కోసం దాని డెవలప్మెంట్ కోసం ఈయన డబ్బుల్ని ఖర్చు పెడుతున్నాడు. ఈయన రాజకీయంగా ఈయనకున్న పేరు ప్రఖ్యాతులన్నింటినీ కూడా దానికోసం ఉపయోగిస్తున్నాడు. పార్టీని వదిలేశాడు, నియోజకవర్గం టెక్కలి నియోజకవర్గాన్ని వదిలేశాడని చెప్పి వైసీపీ అధిష్టానం చూసింది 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 విసిగిపోయింది. విసిగిపోయి ఇక ఈరోజు నిన్న సస్పెండ్ చేస్తూ అతని మీద ఒక లెటర్ రిలీజ్ చేశారు. ఆ తన భార్యతోటి గొడవలు పడినప్పుడే అధిష్టానం చెప్పింది, నువ్వు సరి చేసుకో అబ్బాయి అని. అసలు మొదట్లో వాళ్ళ ఆవిడకే MLC MLA ticket last మొన్న ఎలక్షన్లో ఇద్దామని ప్రయత్నం చేశారు. ముందు దువ్వాడ శ్రీనివాస్కి ఇస్తా ఉన్నారు, తర్వాత వాళ్ళ ఆవిడకి ఇద్దామని ప్రయత్నం చేశారు, మళ్ళీ కాదు కూడదు అని చెప్పి చివరికి మళ్ళీ దువ్వాడ శ్రీనివాసరావుకి ఇవ్వాల్సి వచ్చింది. ఈ మొత్తం ఈ రచ్చంతా జరగడం వల్ల భార్యని పిల్లల్ని వదిలేసి పిల్లల్ని ఇష్టారాజ్యంగా మాట్లాడి భార్యని ఇష్టారాజ్యంగా మాట్లాడి ఇవన్నీ జరిగిన తర్వాత నాకు ఆ మాధురినే ఆవిడే కావాలి ఆవిడే కావాలని కూర్చున్న తర్వాత ప్రజలందరూ విసిగిపోయి అతన్ని ఓడించారు. అతను ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత కూడా మారకుండా ఇక అదే ఆ లవ్ స్టోరీని కంటిన్యూ చేసి ఎవరో పెళ్ళాం పాపం, ఆ భర్త పాపం మహానుభావుడు, ఆయన ఏదో వేరే దేశాల్లో తిరుగుతూ ఉంటాడంట పాపం, అలాంటి ఆవిడని పట్టుకున్నాడు. సరే ఆవిడే ఈయన్ని పట్టుకుందా ఈయనే ఆవిడని పట్టుకున్నాడు, ఏదో మొత్తానికి మనకు అనవసరంగానే అదంతా. సో ఈ లవ్ ట్రాక్ వల్ల మొత్తం ఈ లవ్ ట్రాక్ ఈ గోల వల్ల అసలు పార్టీ పరువు పూర్తిగా సంకనాగిపోయింది. ఈ గొడవల్లో పడి భార్య ఈ ఈ ప్రియురాల మరి ఈవిడ భార్య ఈవిడ ఏంటో తెలియదు, ఈ మాదిరి అన్నావిడ ఈవిడ ఈవిడ ఏమన్నా పిలవాలో మనకు తెలియదు. కానీ సరే ఈవిడ ఈ గోలలో పడి పార్టీని పెద్ద పట్టించుకోవట్లేదు, ఆయన లోకల్గా టెక్కల్లో ఉన్న సమస్యలను పట్టించుకోవట్లేదు. ఇవన్నీ చూసిన తర్వాత అధిష్టానం ఎమ్మెల్సీని తీసి పక్కన పారేసింది, పార్టీ నుంచి తీసి సస్పెండ్ చేసేసింది. ఇదేదో ఈ మధ్య ఈయనకి ఏదో కొద్దిగా పొడ చూపినట్టుంది. హైదరాబాద్ వెళ్ళి అక్కడి నుంచి టీవీలో మాట్లాడడం మొదలెట్టాడు ఈ మధ్య, స్పోక్స్ పర్సన్ లాగా, ఈయనే స్పోక్స్ పర్సన్ లాగా.
స్పోక్స్ పర్సన్ అయినా కాకపోయినా ఎమ్మెల్సీ మాట్లాడచ్చు అనుకోండి, కానీ అంటే ఎలాగా నియోజకవర్గానికి దూరంగా ఉన్నాం కదా, ఆ లోటు కనపడకుండా ఉండటం కోసమని టీవీలో మాట్లాడదామని చెప్పి కొంచెం ఆ ప్రయత్నాలు చేశాడు. కానీ అవి ఇవి అన్నీ బెడిసికొట్టినాయి, అన్ని ప్రయత్నాలు ఈయన చేసిన అన్ని ప్రయత్నాలు కూడా బెడిసికొట్టినాయి. కారణం ఏంటంటే ఈయన వివాదాస్పదం అవడం, ఈయన పద్ధతి వివాదాస్పదం అవడం, ఆ మాధురి అన్నవాడితో కలిసి ఈయన చేసే పనులన్నీ వివాదాస్పదం కావడం, తిరుమలలో పెద్ద వివాదాస్పదంగా వీడియోలు చేయడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఈయన ప్రతిదీ వివాదమే. అదే ఈ తలకాయ నొప్పి ఎంత తొందరగా వదిలించుకుంటే మనకు అంత మంచిదని చెప్పి వైసీపీ అధిష్టానం నిర్ణయించుకున్నట్టుంది. మొత్తానికి దువ్వాడ శ్రీనివాస్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. మామూలుగా అయితే ప్రతి చిన్న విషయానికి మీడియాకు వచ్చేస్తాడు ఈయన, కానీ ఇప్పుడు ఆయన switch off phone switch off చేసుకున్నాడంట, ఆ మాధురి అన్న ఆవిడ ఆవిడే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుందంట. సరే, దీని మీద ఆయన రియాక్షన్ ఎలా ఉంటుంది ఏంటనేది తర్వాత చూడాలి. ఏదైనా కూడా టెక్కలిలో ఉన్న వైసీపీ వాళ్ళు మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే కనీసం ఇప్పటి నుంచైనా అక్కడ పనులు జరుగుతాయి. ఈయన ఉండి అక్కడ ఎవరిని చేయనివాడు, ఈయనేమో అక్కడ హైదరాబాద్లో ఆయన ఆ మాధురి గారితో కూర్చుని ఆయన ఏదో వ్యాపారాలు చేసుకుంటున్నాడు. నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి రోజు రోజుకి నానాది తీసేట్టు నాగం బొట్టు అన్నట్లాగా అయిపోయింది. పార్టీని పట్టించుకునే వాళ్ళు లేడు. అక్కడ ఉన్న ఇన్ఛార్జిని కూడా ఈయన పని చేయనివాడు. సో ఈ గోళంత లేకుండా ఇప్పుడు సస్పెండ్ చేశారు కాబట్టి ఇప్పుడు కనీసం ఇప్పుడు ఆ వైసీపీలో కాస్త పార్టీ పనులు ఏమైనా జరుగుతాయి, ఎవరన్నా అక్కడ వైసీపీలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇబ్బందులు వస్తే పలకరించే ఒక నాయకుడు అంటూ అక్కడ ఉంటాడు. సో ఇన్ఛార్జికి ఇప్పుడు ప్రశాంతంగా పని చేసుకోవచ్చు. యా తర్వాత ఈ సస్పెన్షన్ వల్ల పార్టీ వాళ్ళు హ్యాపీ, తలకాయ నొప్పి వదిలిపోయిందిరా బాబు అని చెప్పి, టెక్కలి ఓటర్లు హ్యాపీ, ఈ తలకాయ నొప్పి వదిలిపోయిందిరా బాబు అని చెప్పి, వైసీపీ టెక్కలి వైసీపీ వాళ్ళు హ్యాపీ, వాళ్ళు కూడా ఈ తలకాయ నొప్పి వదిలిపోయింది, రోజు ఈయన గురించి సమాధానం చెప్పలేక వస్తున్నాం, ఏంటయ్యా మీ నాయకుడు మీ నాయకుడు ఏంటయ్యా ఆ పనులు ఏంటయ్యా అంటే చెప్పలేక సమాధానం చెప్పలేక వస్తున్నాం అని చెప్పి వాళ్ళు కూడా ఈరోజు హ్యాపీ, అమ్మాయ గోల వదిలిపోయిందని చెప్పి అందరూ హ్యాపీగా ఉన్నారు. కానీ మరి దువ్వాడ శ్రీనివాస్ గారు మాధురి దీని మీద ఎలా రియాక్ట్ అవుతారు అనేది చూడాలి. చూద్దాం ఏం జరుగుతుందో, ఆయన రియాక్షన్ ఏంటి, ఆ మాధురి గారి రియాక్షన్ ఏంటి, ఇవన్నీ చూద్దాం. రాబోయేలో ఇంకా కొంచెం మనకి ఎంటర్టైన్మెంట్ ఏమైనా ఇస్తారేమో చూద్దాం. సో ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నాకు మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.